ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ స్టైల్ బెల్లం అరిసెలను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Hi friends, welcome to my channel. Please like, share and subscribe to my channel. ఇప్పుడు తయారీ విధానాన్ని మనం తెలుసుకుందాము. ముందుగా కేజీ బియ్యాన్ని ఒక గిన్నెలో తీసుకోండి. వాటర్తో 2-3 టైమ్స్ బాగా వాష్ చేయండి. ఇలా బియ్యాన్ని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న బియ్యంలో వాటర్ వేసుకొని ఓవర్ నైట్ అంతా బియ్యాన్ని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ బియ్యాన్ని 2-3 టైమ్స్ వాటర్తో బాగా వాష్ చేయండి. ఇలా వాష్ చేసిన బియ్యాన్ని జల్లి బుట్టలో వడేయాలి. పావు గంట తర్వాత బియ్యాన్ని మిల్లులో పిండి పట్టియాలి. ఇప్పుడు పిండిని బాగా జల్లెడ పట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం ప్రిపరేషన్ ఎలా చేయాలో తెలుసుకుందాం. కేజీ బియ్యానికి కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ముందుగా బెల్లాన్ని ముక్కలుగా చేసి ఒక మందపాటి గిన్నెలో తీసుకోండి. హాఫ్ గ్లాస్ వాటర్ పోసి మీడియం ఫ్లేమ్ మీద బాగా మరగనివ్వండి. ఇప్పుడు బెల్లం కరిగాక నలకలేమి లేకుండా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా కరిగిన బెల్లాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని బాగా మరగనివ్వాలి. ఈ టైంలో పాకాన్ని జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి.
ఇలా బెల్లం పాకం దగ్గరికి రాగానే ఒక చిన్న గిన్నెలో వాటర్ వేసుకొని కొద్దిగా పాకాన్ని వేసుకొని చేత్తో ముద్ద పాకం వచ్చిందో లేదో అని చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకు చేతికి పాకం ముద్దగా రాలేదు కాబట్టి మనం ఇంకా కొంచెం సేపు పాకాన్ని దగ్గర పడనివ్వాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేతికి ముద్దగా రావాలి. ఇలా రాగానే అరిసెలకు పాకం రెడీ అయినట్టు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇక్కడ మనకు పాకం చల్లారిన తర్వాత పిండి కొంచెం గట్టి పడుతుంది. అది చూసుకొని మనం పిండి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు టేస్ట్ కోసం కొంచెం నెయ్యిని యాడ్ చేద్దాం. ఇప్పుడు మీరు కన్సిస్టెన్సీ చూసుకుంటే కొంచెం జారుగా ఉంది, కానీ చల్లారిన తర్వాత గట్టి పడుతుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత చూసుకుంటే మనకు చేతికి ఇలా ముద్దగా రావాలి. ఇలా వస్తే మనకు అరిసెలు కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు అరిసెల కోసం ఆయిల్ని హీట్ చేసుకుందాం. ఒక్కో ముద్దని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సమానంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకొని మీడియం హీట్ ఆయిల్లో వేసుకొని కాల్చుకోవాలి. ఎప్పుడైనా అరిసెలను ఒక్కొక్కటిగా వేసుకొని మాత్రమే కాల్చుకోవాలి. 2 లేదా 3 ఒక్కసారి వేసుకుంటే అంటుకుపోయే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు రెండో వైపు తిప్పుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకోవాలి. చూసారా అండి, మన అరిసెలు ఎంత బాగా పొంగుతున్నాయో.
ఇలా రెండు వైపులా కాలిన తర్వాత ఆయిల్ నుంచి తీసి లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల మనకు అరిసెలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా ఒక్కొక్కటిగా ఒత్తుకొని నూనెలో కాల్చుకుంటే తెలంగాణ స్టైల్ బెల్లం అరిసెలు రెడీ అవుతాయి. ఈ అరిసెలను చల్లారిన తర్వాత ఒక స్టీల్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే మనకు ఈజీగా 20 to 25 days వరకు స్టోర్ ఉంటాయి. గార్నిష్ కోసం పైన గసగసాలు వేసుకోవచ్చు, కొందరు నువ్వులు కూడా వేసుకుంటారు. ఇవి ఆప్షనల్ మాత్రమే. చూసారా అండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో అరిసెలు. మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి.